హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీ గోధుమ రవ్వ ఉప్మాని ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టి అందులో one tablespoon oil, one tablespoon ghee, అలాగే త్రీ టేబుల్ స్పూన్ పల్లీలు అనేవి వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత అందులోనే వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలండి. పచ్చెనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత అందులో ఆరేడు పలుకులు జీడిపప్పు, అలాగే ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలండి. అందులోనే సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న అల్లం, అలాగే క్యారెట్, బీన్స్ ముక్కలు కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి అందులో రెండు ఎండుమిర్చి, అలాగే ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఒక టమాటాని అందులో యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక్కడ టమాటా అనేది త్వరగా మగ్గటం కోసం ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే అది సాఫ్ట్ అవుతుందండి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే టమాటా అనేది చక్కగా మగ్గిపోయి ఉంటుంది. అందులో కొద్దిగా కరివేపాకు, ఏ కప్పుతో అయితే మనం గోధుమ రవ్వ అనేది తీసుకుంటామో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ అనేది వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది యాడ్ చేసుకొని సాల్ట్ కూడా మొత్తం అంతా కలిసిపోయేలాగా ఒకసారి కలుపుకొని రెండు నిమిషాలు మూత పెట్టుకొని వాటర్ అనేది బాయిల్ అయ్యేదాకా ఉండాలి. మూత తీసి చూస్తే వాటర్ అనేది చక్కగా బాయిల్ అవుతూ ఉంటాయి. ఈ స్టేజ్లో ఒక కప్పు గోధుమ రవ్వను యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మొత్తం అంతా మిశ్రమాన్ని మొత్తంగా కలుపుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చక్కగా ఇదిగోండి మగ్గుతూ ఉంటుంది. ఇంకొద్దిగా వాటర్ ఉంది కదా, వాటర్ అనేది గోధుమ రవ్వ మగ్గటానికి సరిపోద్ది. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చక్కగా కుక్ అయి ఉంటుందండి. ఈ స్టేజ్లో టూ స్పూన్స్ గీ అనేది యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్స్ గీ యాడ్ చేసుకోవటం వల్ల ఏంటంటే ఉప్మా అనేది మంచి ఫ్లేవర్తో ఉంటుంది. గీ యాడ్ చేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకొని ఒక నిమిషం సిమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూత ఓపెన్ చేసి చూస్తే చక్కగా ఉప్మా అనేది చక్కగా మగ్గిపోద్ది. ఇక స్టవ్ బంద్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.